నాణ్యమైన విత్తనాలను రైతులకు అందజేయాలని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం vemulawada పట్టణంలోని త్రినేత్ర ఫంక్షన్ హాల్లో cotton traders association, fertilizers, pesticides and seeds association వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సన్మానం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు ఇంత గొప్ప సన్మాన కార్యక్రమం నిర్వహించిన అసోసియేషన్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. రైతును రాజుగా చేసే మహాకార్యంలో వ్యాపారులదే ముఖ్య పాత్ర అని, నాణ్యమైన విత్తనాలను రైతులకు అందజేయాలన్నారు. అంతేకాకుండా వ్యాపారుల అభివృద్ధికి ప్రభుత్వ పక్షాన కృషి చేస్తానని స్పష్టం చేశారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించినప్పుడే వారి అభివృద్ధికి మనం తోడ్పాటును అందించిన వారం అవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో rajannasiricilla జిల్లా ఫెర్టిలైజర్ అండ్ సీడ్స్ అసోసియేషన్ అధ్యక్షులు తుమ్ లక్ష్మీ కాంతారావు, చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి చింతలకోట రవి, కోశాధికారి దైత కుమార్, ప్రధాన కార్యదర్శి జనార్దన్ రెడ్డి, కోశాధికారి చీకోటి శ్రీనివాస్, దికొండ అశోక్, కాంగ్రెస్ నాయకులతో పాటు అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విషయాలు కాంతారావు గారు మన లింగాల మల్లయ్య గారి వ్యాపారం గురించి చెప్పారు. వ్యాపారానికి ఎలాంటి ఇబ్బందులైనా ఏదైనా జరిగినట్లయితే మన అన్న సీనన్న నోటగల అన్న సీనన్న అంటాడు కానీ అన్న సార్ వస్తారని మాత్రం ఒక శబ్దం రాదు. ఇప్పటి వరకు మన వ్యాపారస్తులతో చేదోడు వాదుగా సహాయ సహకారాలు అందిస్తారని వారికి మనస్ఫూర్తిగా సన్మానం చేస్తాం.
కాటన్ ట్రేడర్స్ అసోసియేషన్ వారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన అన్న శాసనసభ్యులు ఎమ్మెల్యే ప్రభుత్వ వీపు గారిని ఆత్మీయ సమ్మేళనానికి పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ ట్రేడర్స్ వారు అందరూ మంచిగా ఒకే బాటలో ఉండి, ఒకే అందుబాటులో ఉండి అన్ని ప్రజలకు, రైతులకు అన్ని సహకరించి చేయాలని కోరుకుంటూ, మా అన్న శ్రీరంగంతో మీరు ఏ లాభాలు చేసుకోవాలని మీ అందరికీ ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ సమయం పిలిచాను.
మా ద్వారా సన్మాన కార్యక్రమం చేసిన సమయం కావాలన్నప్పుడు మరి మన మధ్యలోకి ఈ విధంగా రావడం జరిగింది. గత శాసనసభ ఎన్నికల్లో మీరంతా కూడా మనవాడు కావాలి, ఈ ప్రాంత బిడ్డే కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గాలకు సంబంధించిన వారికి ఈసారి అవకాశం ఇవ్వాలి. ప్రజలంతా కూడా ఆలోచిస్తున్న సందర్భంలో కూడా మనం కూడా ఒక చేయూతను, అందించాలని చెప్పిన ఒక లక్ష్యంతో మీరంతా కూడా ఒక చక్కటి సౌహృదమైనటువంటి భావనతోటి చక్కటి ఆలోచనతోటి మీ మద్దతు నాకు ఇచ్చి ఈ ఎన్నికల్లో గెలుపుకు దోహదపడ్డ మీ అందరికీ కూడా నా వైపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తూ, అంటే రైతులకు ఏం మీ ద్వారా విత్తనాలు పోయిన తర్వాత అవి మొలకెత్తేదాకా మీకు ఇబ్బంది అవుతుంది. కొన్ని కొన్ని కొత్త కంపెనీలు వచ్చినప్పుడు రైతు ఇబ్బంది పడుతుంది. కాబట్టి ప్రభుత్వమే ఆ కొత్త విత్తనాలకు సంబంధించినటువంటి దానిపైన అజమాయిషి గట్టిగా ఉంది. ఒకవేళ దానివల్ల రైతు నష్టపోతే ఆ కట్టించే విధానం తీసుకుని వస్తే ఇంకా బాగుంటుందని సూచన ఏం చేస్తున్నారో తప్పనిసరిగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోతా, అందులో ఏమాత్రం అనుమానం లేదు. మనం కూడా డీలర్లుగా ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా అటు వ్యాపారము, మరోవైపు సేవాభావం, అంటే వచ్చే వాళ్ళంతా రైతులే కాబట్టి ఈ దేశానికి అన్నం పెట్టే రైతులకు మనం మంచి సూచనలు ఇస్తూ, మీ అనుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచి మంచి అనుభవం ఉన్న వాళ్ళు, ఒక్కొక్క ఫర్టిలైజర్ దుకాణం 20, 20, 30 నుంచి పెట్టినటువంటి వాళ్ళు, ఎప్పుడు ఏ రోగం వస్తే ఏ మందు కట్టాలో బహుశా శాస్త్రజ్ఞ కంటే ఎక్కువ మీరే చెప్తున్న సందర్భం కూడా నాకు తెలుసు. కాబట్టి మీరంతా కూడా రైతులకు ఆ కోణంలో చైతన్యం చేయడానికి కోసం కూడా మీరు మరి వ్యక్తిగతంగా శాస్త్రజ్ఞుల సందర్భం అయితే కావాలని చెప్పిన మాట ఈ సందర్భంగా చెప్తూ, ఆ సమయంలో ప్రభుత్వ పక్షాన మా వంతు సహకారం కూడా రైతాంగానికి అందించేటువంటి ఏర్పాట్లు. సరే, ఈసారి నాట్లేసిండ్రు, ఇప్పటి నుంచి ఇది బహుశా 2 రోజుల తర్వాత మీకు తెలుస్తుంది. ఇది వ్యవసాయ శాఖ ప్రత్యేకమైన ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అంటే రైతు పంట వేసిన నాటి నుండి కోతకొచ్చి అమ్ముకునే దాకా పడుతున్నటువంటి కష్టంలో కాస్త రైతుకు రిలీఫ్ ఇవ్వాలని చెప్పిన ఆలోచనలో నేను ముందున్నాను మాట సందర్భంగా మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను. నేను కష్టాలు ఉన్నప్పుడు నాతోటి, నీ ఇబ్బందులు ఉన్నప్పుడు నాతో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సిద్ధాంత విభేదాలు ఉండొచ్చు, వ్యక్తిగత అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అందరి ఆలోచన ఈ ప్రాంత అభివృద్ధి కావాలి, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అందరూ అభివృద్ధి కోరుకున్న ఆలోచన తప్ప మరొకటి కాదు. కాబట్టి మన లక్ష్యం ఒకటే కావాలి, ఈ ప్రాంతం ఉన్నటువంటి ప్రజానీకానికి, ప్రాంతం రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పేటువంటి దానిలో మీ వంతు సహకారాన్ని మీ ఫర్టిలైజర్ సంబంధించినటువంటి, పెస్టిసైడ్ సంబంధించినటువంటి, కాటన్ ట్రేడ్ సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా సహకారాన్ని అందించి సామాజిక రుగ్మతలు రూపుమాపే క్రమంలో, సాంఘిక దురాచార రూపుమాపే క్రమంలో మీ వంతు పాత్రను కూడా పోషించి గ్రామాల అభివృద్ధిలో కీలకమైన పాత్ర వహించాలని చెప్పని. ఎందుకంటే మీరంతా కూడా గ్రామాలలో కీలకమైన రోల్లో ఉన్నటువంటి వాళ్ళే. మీరు చెప్తే 100 మందిని ప్రభావితం చేయగలరు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. సమాజంలో పెద్దలుగా ఉన్నటువంటి మీరందరూ కూడా మీరు కేవలం ఒక వ్యాపారానికి అంకితం కాకుండా వ్యాపారంతో రైతులకు సేవ చేయడంతో పాటు ఇది ఇంతకు చెప్పినట్టు సామాజిక రుగ్మతలు, సాంఘిక దురాచార రూపంతో పాటు అభివృద్ధిలో కూడా మీ వంతు సహకారాన్ని మాకు అందించడంలో తోడ్పాటు ఇవ్వాలని చెప్పని మీ ఆలోచనలు తప్పనిసరిగా తీసుకుంటున్న మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు సరే కష్టాలు ఉన్నప్పుడు మీరు పిలిస్తే నేను ఉన్నానని చెప్పని నేను అనడం, నిలబడడం కూడా చూశారు. గెలిచిన తర్వాత కూడా మీ వెంట మేము ఉంటామనేటువంటి ఆలోచనతోటి సమ్మేళనం పెట్టడం, రాబో రోజుల్లో మేము వెంట ఉంటామని చెప్పి ఏదైతే మీరంతా కూడా సంఘాలు చెప్తున్నారో దాన్ని కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కలిసి నడదాం, ఈ ప్రాంతాన్ని కలిసికట్టుగా అభివృద్ధి చేద్దామని మాట్లాడుకున్న సందర్భంగా నా వైపు నుంచి తెలియజేస్తూ మరొకసారి ఈ యాజమాన్యం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు అందజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.